నేను మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం ఓటర్ని. గత ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వం మీద విరక్తి చెంది కాంగ్రెస్కు ఓటేసిన ఒక సామాన్య ఓటర్ని మాత్రమే. అదే మంత్రి వినోద్ గారు గిగ్ వర్కర్ల కనీస వేతనాలు అని వాళ్ళ సంక్షేమం గురించి ఇచ్చారు కదా. సేమ్ లాస్ట్ పోయిన సమావేశాలప్పుడు కూడా ఇట్లనే పేపర్ చూసిన సార్, మీ సమాచారం ఇట్లా పేపర్కి వార్త. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా, ఓకే, బాగానే ఉంది. అంటే నా ఇంటెన్షన్ అంతే, తప్పుగా మాత్రం అనుకుంటే నేను తప్పు చేసిన, తప్పు మాట్లాడినా అనుకుంటే నన్ను క్షమించండి సార్. ఒకటి, ముందు చెన్నూరు ఏరియా నుండి చెన్నూరు, భీమారం, కిష్టంపేట, జైపూర్, రసూల్పల్లి ఈ ఏరియా నుండి రెగ్యులర్గా మంచిర్యాల వచ్చి మంచిర్యాల బట్టల షాపులు కావచ్చు, మెడికల్ షాపులు కావచ్చు, మెకానిక్ షాపులు కావచ్చు, చాలా దానిలో పని చేసుకుంటా అప్ అండ్ డౌన్ చేసేటోళ్ళు ఉన్నారు సార్. ముందు మంచిర్యాల ఉన్న షాపులల్లో పనిచేసే వాళ్ళ టైమింగ్ ఏంది, కనీస పని సమయం ప్లస్ కనీస వేతనం, ఇవి వాళ్ళకు న్యాయంగా రావడానికి కొంచెం చొరవ చూపండి సార్ ఫస్ట్ ఇక్కడ. ఎందుకంటే మన జిల్లా, మన నియోజకవర్గం. మళ్ళీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కావడానికి కూడా, రావడానికి పోవడానికి కూడా కొంచెం ఆర్టీసీలల్లో కొంచెం రాయితీ వచ్చేలా చూస్తే వాళ్ళు తలుసుకుంటారు సార్, వాళ్ళకి కొంచెం సేఫ్ అవుతుంది. ఇది నా ఇంటెన్షన్ మాత్రమే సార్. అంటే ఇట్లా చేస్తే బాగుంటుందేమో, కొందరికి పేదవాళ్ళకి పని చేస్తే కానీ గడవని వాళ్ళకు కొంచెం ఫేవర్ అవుతుంది అనే ఆలోచనతోనే చెప్తున్నా సార్. నా ఆలోచన మాత్రమే, ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి sir. Thank you, thank you sir.